చక్కగా ఆయన సైజు చూస్తున్నారు.
మా దొరగారు గారి షాపు, కేటీ గారు బట్టల షాప్.
టైలర్ గారు 40 సంవత్సరాల నుంచి మంచి అనుభవం ఉందట.
ఎక్సెల్ సరిపోద్దా లేకపోతే డబుల్ ఎక్సెల్ సరిపోద్దా?
సరిపోతుంది షర్ట్.
ఈ సార్కి డబుల్ ఎక్స్ సరిపోతుంటారా ఎక్సెల్?
సరిపోతుందా ఈ సైజు?
చెప్పవా?
చూడండి, చెప్తున్నా. సరిపోతుంది.
డబుల్ ఎక్సెల్ ఎక్సెల్?
చెప్పండి సార్.
ఎక్సెల్ సరిపోద్దా?
రామారావు గారు.
రైట్.
ఎంత పడుతుంది సార్?
ఓకేనా?
ఓకే మామయ్య.
చక్కగా.
కేటీ గారి షాపు.
ఓకే.
కాగిత దుర్గారావు గారు.
బట్టలు కరెక్ట్గా సూట్ అయ్యిద్దాం. రామారావు గారు.
మేము ఎప్పుడు ఈ షాప్లోనే తీసుకుంటామండి. ఇక్కడ చాలా బాగుంటాయండి బట్టలు. మా పిల్లలకి ఏంటి మేమేంటి ఇక్కడే తీసుకుంటామండి.
అంతే షాపు, యాదవల్ షాప్, కాగిత దుర్గారావు గారు. మంచి షాపు, బట్టల షాపు. పండు దా.
ఓకే, అయ్యో, రాముగారు చూసుకున్నాను.
వద్దులేండి, ఉన్నాయి.
అన్నా,
వద్దులేండి.
పాపలు బాగుంటాయి.
గళ్ళు అయినా లేకపోతే సార్.
పాపలు బాగుంటాయి చూద్దాం.
మామయ్య.
మామయ్య.
పైన అంటున్నాడు బట్టలు.
పైన ఉన్నాయి.
ఇది తీయాలి మేడం, ఏ సైజ్ అదే తీయాలి.
ఎట్లాగండి?
సైజ్ చేస్తాం, పర్లేదు. ఇవన్నీ ఖాళీ చేస్తాం, ఖాళీ ఉంటాయంటే చేస్తాం అన్నమాట. అన్ని చదువుకుని చదువుకుని వస్తున్నాం. ఏదో ఒకటి మేడం. XL, L అన్నీ కలిపి ఉంటుంది.
ఆయన వెళ్దాం.
మామయ్య, బేరం అడుగు, 1400 చెప్తున్నారు.
చెప్పబ్బా, నువ్వే చెప్పు మరి. మీ త్వరగా చెప్పారు. ఇచ్చిన ఆయన.
అవును అవును.
ఆ? మీ అడుగు ఎంతవరకు.
క్వాలిటీ చాలా బాగుంటుంది మీకు, 2 ఇయర్స్ గ్యారంటీ.
డబ్బులు మీ మీరు అడగాలంటున్నాడు ఆయన, అంతే.
హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. క్రిస్మస్ జనవరి 1 వచ్చేస్తుంది కదండి, అందరూ కూడా బట్టలు కొనుక్కున్నారండి ఫ్రెండ్స్. కొత్త బట్టలు కొనుక్కొని సంతోషంగా మీరు ఆనందంగా క్రిస్మస్ అయితే జరుపుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే నిన్న షాపింగ్కి అయితే వెళ్ళామండి జంగారెడ్డి కూడా. మా ఆయన గారు, నేను, అలాగే పిల్లలిద్దరు వెళ్ళామండి. ఇంకా అక్కడైతే తీసుకొచ్చేవాడి బట్టలు మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఇవి మా చిన్న అబ్బాయి అండి, ఈ ప్యాంటు షర్టు. ఇదిగోండి షర్ట్, మనకి వైట్ మీద లైట్ నీలం చీర అయితే వచ్చిందండి. మా చిన్న అబ్బాయికి అయితే చాలా బాగా నచ్చిందటండి షర్ట్. ఇంకా దీని మీదకి మా ఆయన గారు బ్లాక్ ప్యాంట్ అయితే బాగుంటుందని బ్లాక్ ప్యాంట్ అయితే తీసారండి. అలాగే ఇవి వచ్చేసి ఇంకో జత అండి మా ప్రవీణ్కి క్రిస్మస్కి అలాగే జనవరి 1కి వేసుకుంటాడని రెండు జతలు అయితే తీసామండి. ఇదిగోండి ఇదే జత అండి. ఇది కూడా బ్లాకే కానండి, ఇంకా షేడ్ అయితే వచ్చిందండి. ప్యాంట్ అయితే బాగుందని ఇంకా మా ఆయనగారు అయితే తీసారండి. ఇదిగోండి ప్యాంట్ అయితే మనకి ఇటుపక్క ఇటుపక్క జేబులు అయితే వస్తాయండి, ఎదరాలుగా ఉంటుందండి. ఇదిగోండి వెనకాల. ఇంకా ప్యాంట్ మీదకి జీన్స్ చొక్కా అయితే కొన్నారండి మా ఆయన గారు. బాగున్నాయండి మా చిన్న అబ్బాయి బట్టలు. అలాగే మా పెద్ద అబ్బాయి బట్టలు కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి మా పెద్ద అబ్బాయి బట్టలు అండి. ఇదిగోండి ఇంకా మా పెద్ద అబ్బాయికి ప్యాంట్ అయితే తీసుకున్నాడండి. ప్రభాస్ స్టైల్ అంటండి ఈ ప్యాంట్. ఇంకా నాకు ఈ ప్యాంటే కావాలని అన్నాడండి. చూసారండి ఎంత బాగుందో ప్యాంటు, చక్కగా మనకి సాగుతుందండి ప్యాంట్ అనేది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి దాని మీదకి షర్ట్ అయితే తీసామండి. మనకి సపోటా కలర్ అలాగే పసుపు నీలం జారైతే వచ్చింది కదండి. ఇంకా అందులో షర్ట్ అయితే మా పెద్ద అబ్బాయికి చాలా బాగా నచ్చిందంటండి. మా పెద్ద అబ్బాయి అయితే ఈ జత తీసుకున్నాడండి. ఇదిగోండి ఇంకో జత అండి మా పెద్ద అబ్బాయికి. ఇదిగోండి ఇది కూడా షేడ్. ఇదిగోండి మా పెద్ద అబ్బాయికి కూడా తీసామండి. ఇందాక మా ప్రవీణ్ తీసాం కదండి, ఇంకా ఆ ప్యాంట్ మా పెద్ద అబ్బాయికి కూడా తీసామండి. బాగుంది కదండి మాలడ, కొత్తగా వచ్చిందండి మాలడి.
ఇంకా ప్యాంటు మీదకి మా పెద్ద అబ్బాయికి జీన్స్ చొక్కా అయితే తీసామండి. మా చిన్న అబ్బాయికి నీలం కలర్ తీసాం కదండి. అలాగే మా పెద్ద అబ్బాయికి పచ్చ కలర్ అయితే తీసామండి జీన్స్ చొక్కా. మా పెద్ద అబ్బాయికి ఈ కలర్ చాలా బాగుంటుంది కదండి, వైట్గా ఉంటాడు కదా, అందుకని ఈ షర్ట్ అయితే తీసామండి. అలాగేనండి ఇంకా టీ షర్ట్లు అయితే తీయమన్నారండి రోజువారీకి. మా చిన్న అబ్బాయికి అండి, ఇది ప్రవీణ్కి అండి. మా పెద్ద అబ్బాయికి అండి. ఇదే మాలాడ తీద్దాం అనుకున్నామండి మా చిన్న అబ్బాయికి, అయితే పెద్ద సైజులో ఉన్నాయి అన్నారండి. ఇంకా అందుకని ఇంకా ఆ టీ షర్ట్ అయితే తీసామండి. బాగున్నాయి కదండి పిల్లల బట్టలు, బాగుంటే మీరు కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మా ఆయన గారు అయితే మీకు అయితే చూపిస్తానండి. ఇదిగోండి ప్యాంట్ అండి, మా ఆయన గారు అయితే తీసుకున్నారండి. ఇది కూడా కొత్తగా వచ్చిందంటండి మాలడ. అలాగే ప్యాంట్ మీద షర్ట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, షర్ట్ బాగుందండి మా ఆయన గారిది. నేనే సెలక్షన్ చేశానండి. మా ఆయన గారికి బాగుంటుందని గడిసాక నేనైతే తీసానండి. అలాగే టీ షర్ట్ కూడా తీసుకున్నారండి, అది కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోండి టీ షర్ట్ అండి. ఇంకా ప్రార్థనకి గట్ట వెళ్ళడానికి సిమెంట్ కలర్ది, అలాగే పచ్చగా అక్కడక్కడ బొమ్మలు వచ్చినాయి కదండి, బాగుందని ఇంకా తీసుకున్నారండి మా ఆయన గారు. బాగుంది కదండి టీ షర్ట్. ఇంకా మేము ఈ బట్టలు తీసుకున్న కాడ అయితే మాకు చాలా బాగా ఇస్తారండి, మాకు తెలిసిన వాళ్ళేనండి, మా అక్కయ్య గారండి. మేము ఎప్పుడు వాళ్ళ కొట్టు కాడ తీసుకుంటామండి. అందరి బట్టలు చూపిస్తుందా సుబ్బలక్ష్మి చీరలు చూపిస్తలేదంటే అనుకుంటున్నారు కదండి, చూపిస్తానండి ఫ్రెండ్స్.
ఇదిగోండి నా చీర మొత్తం ఫుల్ వర్క్ అండి. మొత్తం వర్కేనండి. ఇదిగోండి. ఇంక ఇది కట్ చెంగు అండి. ఇంకా జాకెట్ అయితే నేను మిషన్ కాడ అయితే ఇచ్చానండి. ఇదేనండి మనకి పౌడ్ చెంగు అండి. మొత్తం ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి పౌడ్ చెంగుకి. సుబ్బలక్ష్మి నువ్వు ఇంతవరకు మొయ్యగలదవా అని అన్నారండి మా ఆయన గారు. మరి మనకి యూట్యూబ్ ఫ్రెండ్స్ నచ్చాలి కదండి, మంచి చీర అయితే తీసుకుంటానన్నానండి నేను. ఇంకా మా ఆయన గారు ఈ చీర అయితే సెలక్షన్ అయితే చేశారండి. ఇంకా రోజువారికి ప్రార్థనకి వెళ్ళడానికి అయితే రెండు చీరలు అయితే తీసుకున్నారండి మా ఆయన గారు. ఇదిగోండి చింతపిక్క కలర్, ఇంకా చింతపిక్క కలర్ దాని మీద ఇంకా వైట్ పువ్వులు వచ్చినాయేమో, మనకి చాలా లుక్ అయితే వస్తుందండి చీర. చీర అంతా కూడా మనకి పువ్వులు అయితే వచ్చినాయండి. ఇది పౌటంచండి ఇది. ఇదిగోండి జాకెట్. అలాగే ఇంకో చీర కూడా ఉందండి, మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇంకో చీర మనకి లైట్ కలర్ అండి. మా ఆయన గారు తీసుకున్నారు కదండి సిమెంట్ కలర్ టీ షర్ట్. ఇంకా మా ఆయన గారు తీసుకున్నారండి, నేను ఇంకా కలర్ అయితే తీసుకున్నానండి. బాగుంది కదండి. ఇది కూడా చీర మొత్తం పువ్వులు అయితే వచ్చినాయండి. ఇది కాటన్ అండి.
ఇదిగోండి దీని మీద జాకెట్. మూడు చీరలు అయితే కొన్నారండి మా ఆయన గారు నాకైతే. ఇంకా సిమెంట్ కలర్, సింపక్ కలర్, చంద్రకాంత కలర్ అండి అది. ఇంకా మూడు చీరలు అయితే తీసుకున్నారండి. ఇంకంతేనండి మా షాపింగ్ అండి అయిపోయిందండి. మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, మా బట్టలు బాగున్నాయి లేవా, మా పిల్లల బట్టలు, మా ఆయనగారి బట్టలు, నా బట్టలు కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్, బాగున్నాయి లేవా. మాకైతే చాలా బాగా ఇస్తారండి, చాలా మంచివారండి అక్కయ్య గారు అయితే. మేము ఎప్పుడు వెళ్ళినా అరువు కూడా ఇస్తారండి, అంత మంచివారండి. దుర్గారావు షాప్ అండి, ఆ షాప్లో తీసుకున్నామండి మేము మొత్తం ఇవన్నీ కూడాను. Bye friends.